Hey guys, once again welcome back. Friends, ఈరోజు మనం ఫోక్ డాన్స్ సిరీస్లో కర్ణాటక స్టేట్ సంబంధించిన ఫేమస్ ఫోక్ డాన్సెస్ ఏవైతే ఉన్నాయో ఒక సింపుల్ లాజికల్ ట్రిక్ ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, టూ మినిట్స్లో వీడియో మొత్తం కంప్లీట్ చేసేద్దాం. ఈ వీడియోలో మనం ఎలాగా కర్ణాటకలో కారు ఉంది కదా, కారును పట్టుకొనే మనం ఎలాగ ఈజీగా మొత్తం అన్ని డాన్సెస్ని కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవాలో సింపుల్ లాజికల్ ట్రిక్ డిస్కస్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ప్లీజ్ చూడండి. At the end of the video ఈ ట్రిక్ డిస్కస్ చేసిన తర్వాత మీకు ఒక చిన్న టెస్ట్ ఉంటుంది. నైన్ క్వశ్చన్స్, నైన్ డాన్సెస్ ఉన్నాయి ఇంపార్టెంట్వి, నైన్ క్వశ్చన్స్ ఉంటాయి. మీరు కోరి ఆప్షన్లో కోరిలేట్ చేసుకొని ఈ నేను చెప్పే ట్రిక్ దానికి కోరిలేట్ అవుతుందో లేదో అనేసి మీరు టెస్ట్ కూడా చేసుకోవచ్చు. రిజల్ట్ మీ ముందు ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ట్రిక్ డిస్కస్ చేద్దాం. కర్ణాటకలో ఏముంది? కార్ ఉంది. ఓకే, అందుకే మనం ఇక్కడ కార్ తీసుకున్నాం. ఈ కార్కి బేస్ అయ్యే ఈ నైన్ డ్యాన్స్ ఫామ్స్ మీరు ఈజీగా కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. ఆ ట్రిక్ నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను friends. Very simple. Suppose for example మనం కారు కొన్నాం. కారు కొనిన తర్వాత స్టార్టింగ్లో మనం పూజ చేస్తాం. Okay, clear. తర్వాత ఇంకేం చేస్తాం? తర్వాత మనం ఇంకేం చేస్తాం? డ్రమ్స్, వాయిస్, సాంగ్స్, లేదంటే తబలా ఏది ఉంటుంది వాయిస్తాం. ఇక్కడ డోలు గట్ట వాయిస్తాం కదా, డ్రమ్ డబ్ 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 అని. ఇక్కడ చూడండి డోలు. కారు కొనిన తర్వాత ఆనందంగా డోలు వాయిస్తాం. ఆ ఆనందం చూసి మాహోళ్ళలో అందరూ ఏం అడుగుతారు? పార్టీ అడుగుతారు. మీరేం చేస్తారు అప్పుడు? మీసాలు తిప్పుతారు. కారడి వేష. కారడి అంటే మీసాలు అనమాట. మీసాలు తిప్పే వేషం అంటే మీసాలు తిప్పి తిప్పి తిరుగుతాడు. ఎందుకంటే కాలనీలో మీరు కారు కొన్నారు కదా, అందుకని మీసాలు తిప్పుతారు. ఓకే, ఇలా మీరు ఈజీగా కోరిలేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కారు కొనేశారు, ఇప్పుడు ఏం చేయాలి? కారులో కూర్చోవాలి అండ్ తొక్కాలి. తొక్కాలంటే ఏం చేయాలి? యాక్సిలేటర్ నొక్కాలి. యాక్షాగన యాక్సిలేటర్ నొక్కాలి అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ఈ యాక్షాగన గుర్తుకొస్తుంది. కారు తొక్కి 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 ఈ మనిషి ఏమంచి ఏం చేశాడు? జాగింగ్ చేయడం మానేశాడు. జాగింగ్ చేయడం మానేశాడు. ఇంట్లో వైఫ్ ఏమంచి రోజు గొల్ల గొల్ల పెట్టేస్తుంది అనమాట. కారు కొన్ని నుంచి మీరు జాగింగ్ చేయడం మానేశారు, హెల్త్ ప్రాబ్లం వస్తుంది, తగులు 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 అవుతుంటే ఏం చేశారు? జాగింగ్ చేయడం మానేశారు. కారు కొనిన తర్వాత జాగింగ్ అనగానే మీకు జగిలిగే జగిలిగే అనేసి మీకు ఈజీగా గుర్తుకొస్తుంది. ఈ టార్చర్ పడలేక ఆ మనిషిలో ఎప్పుడు కారు తొక్కినా వైఫ్ ఏంటి ఇలా గొడవ పడుతుంది అనేసి మైండ్లో పెట్టుకొని కారు తొక్కుతున్నాడు. కానీ కారు తొక్కడానికి చాలా కాన్సన్ట్రేషన్ కావాలి, సంకల్పం కావాలి. కారు తొక్కడానికి ఏం కావాలి? వీర సంకల్పం. సంకల్పం కావాలనగానే మీకు సంకల్ప గుర్తుకొస్తుంది. ఒకవేళ కాన్సన్ట్రేషన్ లేదనుకో ఏమవుతుంది? ఎక్కడొక్కడ మీరు గుద్దేస్తారు, గొడవ అవుతుంది. ఏమవుతుంది? గొడవ అవుతుంది. అంటే గొడవ నిత్య గొడవ అవుతుంది, గొడవ గొడవ. ఓకే, ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి గొడవ నిత్య కూడా గొడవ అవుతుంది అని చెప్పి కాన్సన్ట్రేషన్ అంటే సంకల్పంగా తొక్కకపోతే యాక్సిడెంట్ అవుతుంది. ఏదైనా ఎవరికైనా గుద్దేస్తారు, చిన్నదవని పెద్దవని whatever it may be. ఇలా ఈజీగా గొడవ అనేసి గుర్తుపెట్టుకోవచ్చు. గుద్దేశారు, గుద్దిన తర్వాత ఏమైంది? ఆయిల్ ట్యాంకింగ్ ఏమంచో ఆయిల్ కారేస్తుంది అనమాట. గుద్దేశారు, టెన్షన్తో కాన్సన్ట్రేషన్ సంకల్పంగా తొక్కలేదు, ఆయిల్ కారేస్తుంది అనగానే కరిలియా కునిత, ఆయిల్ కారేస్తుంది, కరిలియా కునిసా. ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి ఈ ఫోక్ డాన్స్ కూడా గుర్తుపెట్టుకోవచ్చు. లాస్ట్కి ఆయిల్ కారేస్తుంది, ఎంత రిపేర్ చేసినా ఇక డబ్బా డొక్కు అయిపోయింది. లాస్ట్కి ఏం చేస్తారు మీరు? అమ్మేస్తారు ఆ కార్ని. ఏం చేస్తారు? అమ్మేస్తారు. చూడండి, కమ్సేల్, కమ్సేల్, సేల్ ఉంది కదా, సేల్, ఇక్కడ సేల్, సో కమ్సేల్ అనమాట. తక్కువ, కమ్సేల్ అంటే తక్కువ రేటుకే కార్ని అమ్మేశారు. ఈ విధంగా మీరు టోటల్ నైన్ ఏమంచో గుర్తుపెట్టుకోవచ్చు. కంసేల్ ఇది ఈశ్వరుడికి సంబంధించిన వేషం అనమాట, గుర్తుపెట్టుకోండి. ఎంసీక్యూలో ఈ క్వశ్చన్ రాబోతుంది, ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. నేను ఇంకోసారి రిపీట్ చేయను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. మీరు కావాలంటే ఇంకోసారి రిపీట్ చేసి వీడియోని చూసుకోండి. ఇప్పుడు మనం ఎంసీక్యూ డిస్కస్ చేద్దాం. Okay, which of the following forms belongs to Karnataka? Dance forms belongs to Karnataka. కింద ఉన్న దాంట్లో కర్ణాటకకి సంబంధించిన డాన్స్ ఫామ్ ఏది? బీహు, గర్భ, సత్రియా, తర్వాత యక్షగాన. చెప్పండి ఆన్సర్ ఏంటి? ఎస్, యక్షగాన. కారు తొక్కేటప్పుడు స్టార్టింగ్లో ఏం కొట్టాలి? ఎక్సలేటర్ కొట్టాలి. యక్షగాన, ఎక్సలేటర్ కొట్టాలి, యక్ష. ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోండి. Number two, which dance form involves energetic drumming and its performing by men of the shepherd community in Karnataka? Drum, డోలు. కారు కొనేటప్పుడు పూజ కూడా చేస్తాం, పూజ చేసి సౌండ్స్ గట్ట మనం వేస్తాం కదా, డ్రమ్ గట్ట వాయిస్తాం. డోల్, డోలు కునిత అనేసి ట్రిక్ లో మనం తెలుసుకున్నాం కదా. ఆన్సర్ ఏంటి? డోలు కునిత. Number three, which dance form in Karnataka is associated with the worship of Lord Shiva and involves the use of symbols? చెప్పండి ఆన్సర్ ఏంటి? మీకు ఆల్రెడీ ట్రిక్ లో చెప్పాను. లాస్ట్ది ఏంటి? అమ్మేస్తాం, అమ్మేస్తాం, శివుడికి సంబంధించిన చెప్పాను కదా ట్రిక్ లో. సో ఫస్ట్ది ఏంటి? కంసేల్, బీహు, గర్భా, కథక్. కంసేల్, కంసేల్ అమ్మేస్తాం, కంసేల్ ఇది అనేది శివుడికి సంబంధించిందని చెప్పాను మీరు. ఓకే, ఇదేమో answer. Number four, which dance form in Karnataka involves performance wearing wooden horses around their waist and performing rhythmic steps? Rhythmic steps. ఇక్కడ చూడండి, జగిలిగే జాగింగ్కి వెళ్ళడం మానేశాడు. కారు కొనిన తర్వాత జాగింగ్కి వెళ్ళడం మానేశారని చెప్పాను కదా, జగిలిగే కునిత. Which dance form from Karnataka combines elements of dance and martial arts portraying stories of valour and heroism? కర్ణాటకకి సంబంధించిన ఏదని అడుగుతున్నాడు. ఏంటి? కథకళి, వీర సంకల్ప, కథక్, మోహిని నాట్యం. చెప్పండి ఆన్సర్ ఏంటి? ఎస్, వీర సంకల్ప. కారు తొక్కేటప్పుడు సంకల్పంగా తొక్కాలి, కాన్సన్ట్రేషన్గా తొక్కాలి, లేదంటే ప్రాబ్లం అవుతుంది. హీరోయిజం చూపించామంటే ప్రాబ్లం అవుతుంది. Number six, which dance form involves artist dressing up as bears and performing energetic movements in Karnataka state? Kathakali, Karadi Vesha, Mohini Natyam, Bhangra. Karadi Vesha. Karadi అంటే మేషాలు తిప్పాం, మేషాలు తిప్పాం కారు కొనిన తర్వాత. Which dance form in Karnataka is perform during religious ceremonies and rituals? Bihu, Kathak, Puja Kunitha.
కారు కొనే ముందు ఏం చేయాలి? పూజ చేయాలి. Okay. Which dance form is associated with the Goravas, a mendicant community in Karnataka? Gorava కాన్సన్ట్రేషన్గా సంకల్పంగా తొక్కపోతే ఏమవుద్ది? గొడవ అవుతుంది, గొడవ అవుతుంది. Gorava. Last one. Which dance form in Karnataka involves balancing a decorated pot on the head and performing intricate footwork? Kareliya Kunitha, Kathak, Mohiniyattam, Bihu. మీకు అర్థం అవ్వాలనేసే నేను వేరే ఏం పెట్టలేదు ఇందులో. సో ఆయిల్ ట్యాంక్ కారిపోతుంది, Kareliya. Okay, so friends complete M C Q. మీకు ఎన్ని మార్కులు వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో త్వరలో కలుద్దాం. జై హింద్.